Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదట ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతిదీ మీకే వస్తాయి. మనం ఇప్పుడు దేవుడికి ఏమి నైవేద్యాలు ఏం పెడితే మనకి ఏం ఫలితం కలుగుతుందని మనకి డౌట్ రావచ్చు చాలామందికి కూడాను. కొబ్బరికాయతో పెడి కొబ్బరికాయ కొడితే పనులకు ఆటంకం వస్తుంటుంది కదా, అది ఉండదంట. మనం ఏ పని చేసిన ఆటంకం వస్తుంటుంది, అది ఉండదంట. అరటి పళ్ళు పెడితే అప్పుల బాధలు తొలగిపోతాయట, సమస్త కార్యసిద్ధి జరగద్దంట. మంచి మంచి అన్నీ మనకి అప్పుల బాధలు తొలగిపోయి మన కార్యం ఏమన్నా ఉంటే ఆ సిద్ధి కలుగుద్దంట. యాపిల్ పండ్లు కానీ పెడితే దరిద్రం పోతుందంట. ఏ కమలాకాయ పెడితే ఆగిన ఆగిన పనులు ప్రారంభం అవుతాయంట. మనం ఏమన్నా పనులు చేస్తే మధ్యలో ఆగిపోతుంటాయి కదా, అందుకని నైవేద్యంగా కమలాకాయలు కానీ పెడితే ఆగిన పనులు ప్రారంభం అవుతాయట. సపోటా పళ్ళు పెడితే సకాలంలో వివాహం జరగద్దంట. వివాహం కాకుండా ఉంటుంది చూసారా, వాళ్ళకి సకాలంలో వివాహం జరగద్దంట. మామిడికాయలు కానీ పెడితే సంపద వస్తుందంట. పనస పండ్లు పెడితే శత్రువులపై విజయం సాధించవచ్చంట. ద్రాక్ష పళ్ళు పెడితే సుఖ సంతోషాలు ఐశ్వర్యం కలుగుతుందంట. శనిదేవునికి నేరేడు పళ్ళు పెడితే కార్య కాళ్ళు నొప్పులు వెన్ను నొప్పులు తగ్గుతాయంట. అన్ని.